నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీజేపీ నుంచి Raja Singh బయటకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రామచంద్రరావు ఎవరైతే కొత్తగా అయ్యాడో ఆయన వచ్చిన తర్వాత Raja Singh అసంతృప్తితో బయటకు వచ్చాడో ఇప్పుడు అదే Raja Singh కొంత టాస్క్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఎవరికి, రామచంద్రరావు గారికి కొత్త టాస్క్ ఇచ్చాడు. ఆ టాస్క్ని ఇక్కడ స్విచ్ చేస్తే బల్బ్ అక్కడ వెలిగినట్టుగా ఈయన టాస్క్ ఈయనకి ఇస్తే ఆన్సర్ హైడ్రా చీఫ్గా ఉన్నటువంటి రంగనాథ్ నుంచి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే గత కొంతకాలంగా ఫాతిమా కాలేజ్ ఎఫ్టీఎల్లో ఉంది అనే చర్చ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పొలిటికల్గా మారింది. అంటే ఎంఐఎం నేతలకి హైడ్రా, కాంగ్రెస్ పార్టీ అధికారం ఇదంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒత్తాసు పలుకుతున్నారు అనేది బీజేపీ గత కొంతకాలంగా ఆరోపణలు చేస్తుంది. అంటే ఫాతిమా కాలేజ్ ఎందుకు కూల్చకుండా వదిలేశారు అనేది ప్రధాన ఆరోపణ. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు Raja Singh రామచంద్రరావు గారికి మంచి అడ్వకేటు అని కూడా చెప్తూనే కొంత ఆయనకు ఒక టాస్క్ ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. ఏంటి టాస్క్? ఇప్పటికే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన రామచంద్రరావు గారిని డమ్మీ డమ్మీ అని అందరూ అంటున్నారు. దాన్ని కూడా గుర్తు చేస్తూనే అప్పుడు తాను డమ్మీని కాదని డాడీని అన్న రామచంద్రరావుకు ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా అని Raja Singh చెప్పినటువంటి పరిస్థితి. ఏంటి అంటే ఆయన డమ్మీ కాదని నిరూపించుకునే అవకాశం ఇప్పుడు వచ్చిందని కొత్త బీజేపీ చీఫ్కి ఓ పని ఇవ్వాలని టాస్క్ ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. ఏంటి ఆ టాస్క్ అంటే ఒక అడ్వకేట్ బృందం పెట్టి హైకోర్టులో పిటిషన్ వేసి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఫాతిమా కాలేజ్ అంటే ఎంఐఎం చెందినటువంటి ఫాతిమా కాలేజీని కూల్చేందుకు ప్రయత్నించాలని విజ్ఞప్తి చేశారు. మరి సకలం చెరువులో ఓవైసీ బ్రదర్స్కి సంబంధించినటువంటి ఫాతిమా కాలేజు ఇప్పటికే ఎఫ్టీఎల్లో ఉంది. ఆ చెరువుని కబ్జా చేసి కట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. మరి హైదరాబాద్ పరిధిలో చెరువులను కాపాడడానికి ప్రభుత్వం హైడ్రా అతి గొప్పగా తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ హైడ్రా గురించి చెప్తూ గుర్తు చేస్తూ మరి హైడ్రా కమిషన్ రంగనాథ్ కూడా ఫాతిమా కాలేజీపై తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారని, మరి ఓవైసీ కాలేజీలో ఎంతమంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారని, దాంతో ఎంతోమంది పేదలకు ఉపాధి లభిస్తుందని రంగనాథ్ చెప్పినట్లుగా అది ఆయన కూలగొట్టాలా వద్దా అన్న ఆలోచనలో ఉన్నట్లు స్పష్టంగా చెప్తున్నారు. అంటే హైడ్రా వచ్చిన తర్వాత ఎంతోమంది పేదల ఇండ్లను కూల్చారు. మరి ఆనాడు మానవత్వం గుర్తురాలేదా? దీంతో చాలామంది పేదలను రోడ్డు పాలైనట్టుగా ఆవేదన వ్యక్తం చేస్తూనే మరి అప్పుడు మీకు వారి బాధ కనపడలేదా అంటే ఇప్పుడు ఎంఐఎంలో అంటే ఎంఐఎం ఓవైసీ బ్రదర్స్ చెందినటువంటి ఫాతిమా కాలేజీలో పేద విద్యార్థులు పేదవాళ్ళు వీళ్ళు ఉన్నారని, మరి అప్పుడు ఇల్లులు కూల్చడం ఏమైంది అని ఇప్పుడు Raja Singh అంటున్నారు. అంటే కాంగ్రెస్ ఎంఐఎం రెండు కలిసి దోస్తులయ్యాయని, అందుకోసమే ఫాతిమా కాలేజీని కూలగొట్టడం లేదని ఆరోపణలు ఇప్పుడు ప్రధానంగా చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా ఫాతిమా కాలేజీని కూల్చాల్సిందేనని, లేదంటే కాలేజీని గవర్నమెంట్ తీసుకొని దాన్ని గవర్నమెంట్ కాలేజీగా మార్చాలనేది ఇప్పుడు సీఎం కూడా Raja Singh విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒక్కసారి రంగనాథ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే ఇప్పుడు చెరువులు కుంటలు ప్రభుత్వం ఆస్తుల పరిరక్షణ ధ్యేయంగా నెలకొల్పినటువంటి హైడ్రా అక్రమార్కుల గుండెల్లో ఒక రకంగా రైళ్లు పరిగెత్తించింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి చాలా వరకు అక్రమ నిర్మాణాలను, నిరుపేద అట్లాగే చాలా వరకు అంటే ఏవి ధనిక తేడాలు లేకుండా కూలుస్తా ముందుకు సాగుతుంది. తాజాగా రాజేంద్ర నగర్లో కూడా ఒక పార్కుని తీసుకున్నారు. మరో అంబర్పేటలో కూడా ఏదైతే అక్కడ బతుకమ్మకు ఉంటుందో దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఘనత హైడ్రాది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆ ప్రాసెస్లో భాగంగా సకలం చెరువులో నిర్మించినటువంటి ఓవైసీ ఫాతిమా కాలేజీని కూడా కూల్చేందుకు హైడ్రా పూనుకుంది. కానీ బిల్డింగ్ కూల్చివేతపై అధికారులు వెనక్కి తగ్గారనే విమర్శలు గతంలో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ నాయకులు పేదోళ్ళకు ఒక న్యాయం, ఓవైసీ బ్రదర్స్కి ఒక న్యాయం అనే స్టేట్మెంట్ని ఇస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆయన ఫాతిమా కాలేజీని కూల్చకపోవడంపై హైడ్రా ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా అర్థమవుతోంది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నప్పటికీ గత సెప్టెంబర్లోనే తొలగించాలని అనుకున్నాం, కానీ అక్కడ పేదలు ఎంతోమంది చదువుతున్నారు. పేదల ముస్లింలకు సంబంధించినటువంటి విద్యార్థులు వేల మంది అక్కడ కేజీ నుంచి పీజీ వరకు ఆ సంస్థ నడుపుతోంది, అక్కడ చదువుకుంటున్నారు. దీంతో కళాశాలలు అక్కడ ఫ్రీగా ఎడ్యుకేషన్, అంటే ఒక రూపాయి కూడా లేకుండా తక్కువ ఫీజుతోటి కొంత స్వార్థపూరితమైనట్టు కాకుండా ఒక ట్రస్ట్ ద్వారా ఫీజులు వసూలు చేసి ఆ ఫాతిమా కాలేజ్ దాదాపుగా 10,000 మందికి పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కాబట్టి అందుకోసమే మేము కొంత మానవతా కోణంతో వెనక్కి తగ్గాము, సామాజిక కోణంలో ఆలోచించాము అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు ఆ ఫాతిమా కాలేజ్ పట్ల మానవత్వం హైడ్రాకి ఎందుకు, అందరికీ రూల్స్ ఒకటే కదా, ఇప్పుడు దాన్ని కూల్చాలి అని డాడీకి రామచంద్రరావు ఇస్తున్నటువంటి ఒక టాస్క్ ఇది. మరి బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి రామచంద్రరావు గారు మరి ఇప్పుడు ఏం చేస్తారనేది ఇప్పుడు ఆయన ఇరకాటంలో పెట్టే పరిస్థితిలోకి Raja Singh తీసుకెళ్తూ ఉన్నాడు. మరి నిజంగానే ఫాతిమా కాలేజ్ ఎఫ్టీఎల్లో ఉందనే విషయం అందరికీ తెలుసు, హైడ్రా కమిషనర్ ఒప్పుకుంటున్నారు, చాలామంది చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఫాతిమా కాలేజు కూల్చివేతకి మరి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అయినా ఇప్పుడు ప్రస్తుత బీజేపీ చీఫ్ ఆయన హైకోర్టులో నిజంగానే ఫాతిమా కాలేజ్ కూల్చివేత కోసం పోరాడతారా లేకుంటే ఏం చేస్తారనేది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్. అంటే ఇప్పుడు Raja Singh చెప్పినట్టుగా నిజంగానే కూల్చివేతకి కొంత ప్రయత్నాలు చేసి కూల్చివేస్తేనే ఆయన డమ్మీ కాదు డాడీ అని ప్రూవ్ చేసుకునే అవకాశం నిజమైన? మరి Raja Singh కామెంట్స్ ఎట్లా చూడాలి? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.